పెట్టుకున్నాను అంటే ట్రైలర్ చూసినప్పుడు ఏంటంటే బీభత్సంగా ఉంటుంది. అంటే అసలు VENKATESH గారిని మనకు ఆ విధంగా చూపించారు కదా. ఈ సినిమాలో ఏంటంటే హైలైట్ ఏంటంటే VENKATESH గారి ఫైట్స్, లుక్స్, ఆ స్టైలు, ఆ డైలాగ్ డెలివరీ, సైంధవుని కానీ గెలిగితే చావుని గెలికినట్టే ఒక డైలాగ్ ఉంటుంది అన్న, అదే అయితే హైలైట్ అనే చెప్పొచ్చు అనమాట. SAILESH KOLANU మార్క్ అనేది ఏంటంటే ఫస్ట్ హాఫ్లో చాలా మిస్ అయిందన్న. అంటే సెకండ్ హాఫ్ చూసుకుంటే ఓవరాల్గా కొద్దిగా బెటర్గా ఉంటుంది. ఏంటంటే కూతురికి తండ్రికి మధ్య వచ్చే సీన్స్ కానీ ఆ డిసీజెస్ ఉన్నప్పుడు ఎలా బాధపడతారు అనేది చూపించారు. ఒక మెయిన్ ఏంటంటే కథ కానీ ఒక డ్రగ్ చుట్టూ తిరుగుతుంది అన్న. ఒక 17 కోట్లు డ్రగ్ అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు దాన్ని భరాయించలేరు కదా. కాకపోతే ఏంటంటే మాఫియా జరుగుతుంది, ఆ 17 కోట్లు ఉండదు, అది అంత కాస్ట్లీ ఉండదు. కాకపోతే ఈ ఫార్మాస్యూటికల్ వాళ్ళు ఏంటంటే దాన్ని కావాలని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, ఎక్కువగా పెడుతున్నారు అని ఆ క్యారెక్టర్ ఆ స్టోరీ తీసుకున్నారు. నాకైతే ఓవరాల్గా మూవీ కొద్దిగా కనెక్ట్ అయిందనే చెప్పొచ్చు. మెయిన్ హైలైట్ ఏంటంటే ఆర్య గారు అన్న. ఆర్య గారు ఏంటంటే పెద్ద హీరో అయినా కానీ VENKATESH గారికి ఒక సపోర్టింగ్ రోల్ చేశారు. అదైతే నాకు చాలా బెటర్ కనిపించింది. ఇంకోటి హైలైట్ ఏంటంటే విలన్ నవాజుద్దీన్ అనమాట. ఆయన బెన్ స్టోక్స్ అని డైలాగ్ చెప్తా ఉంటాడు. ఆ డైలాగ్ కానీ ఏంటంటే చాలా కనెక్ట్ అయింది. అంటే మూవీ మనం ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటాం కదా, చాలా బ్లాక్ బస్టర్ అవుతుంది, దాంట్లో కొద్దిగా మార్క్ అనేది తగ్గిందని అనుకుంటున్నాను
ఇప్పుడు మరి
ప్రస్తుతం ఉన్న సినిమాల్లో ఏది సంక్రాంతి హిట్
అన్న. ఇంకా రేపు నా సామిరంగా ఉంది, అది చూసి మనం
అంటే
అంటే ప్రెసెంట్
మాట్లాడాలన్న.
ఇప్పుడు ఆల్రెడీ వచ్చున్నాయి కదా 3 మూవీస్, ఇప్పుడు దీంతో కలిపి 3
3 మూవీస్
3 మూవీస్
వచ్చినాయి, దీంతో కంపేర్ చేస్తే
ఉన్నాయంటే దీంతో కంపేర్ చేస్తే HANUMAN కొద్దిగా టాప్లో ఉందన్న. HANUMAN కొంచెం టాప్లో ఉంది.
HANUMAN టాప్ లో
విన్నర్ కూడా HANUMAN, ఎందుకంటే దాంట్లో ఉండేది HANUMAN కాబట్టి ఆయన పర్ఫార్మెన్స్ బెన్ స్టోక్స్ అని డైలాగ్ చెప్తాడు, లౌడక్కే బాల్ అని ఆ డైలాగులు కానీ చాలా ఉన్నాయి.
అంటే విలన్ పర్ఫార్మెన్స్ ఎరగదీసాడని టాక్.
అసలుకి అసలు విలనా కమెడియనా అని మనకి.
ఫస్ట్ నా గురించి చెప్తా మామ, నా గురించి చెప్తా. నేను 34 కిలోమీటర్ల దూరం నుంచి వస్తున్నా మామ. నేనేమో బీకుదాం అనుకుంటున్నా కానీ ఏం బీకలేకపోతున్నా. అంటే యూట్యూబ్లో వేసి అలచల్ చేసి ఏవో లొల్లి పెడదాం అనుకుంటున్నా కానీ నన్ను ఎవడు ఎంకరేజ్ చేస్తలేడు, అది చేస్తలేడు, అది ఎవడు దేక్తలేడు. ఫస్ట్ నీ అమ్మ దేకుడు అడిచాడు. సరే పోనీ నీ అమ్మ సినిమా గురించి వచ్చేసరికి మామ సూపర్గా ఉంది మామ.
సినిమా ఎట్లా ఉంది మళ్ళీ?
అద్దర కొట్టి నవాజుద్దీన్ క్యారెక్టర్ ఒక్కటి నాకు ది బెస్ట్గా నచ్చింది మా. బ్యాండ్ స్టాక్స్ ఇదొక్కటి చాలు మామ. ఇక ట్రోలింగ్ చేసే నా కొడుకులకి హెల్మెట్తో డెంగతా, అర్థం చేసుకో. ఈయనే ఉన్నారు 10 మంది పైసలు ఇచ్చి ఎంకరేజ్ చేస్తున్నట్టున్నారు. సెంటిమెంటల్ ఫూల్స్ ఎవరన్నా ఉంటే సెంటిమెంట్ వర్కౌట్ అయితే సెంటిమెంట్ తోటి అర్థమవుతారు అన్న కొడకల్లారా. అది
సంక్రాంతికి చూడదగ్గ సినిమానా?
ఉందన్న. ఇప్పుడు మదరు ఫాదరు బిడ్డే కొడుకుంటేనే కదా సినిమా, అది ఫ్యామిలీ అంటారు. ఎవరు లేనిది ఒక్కడే ఉంటే ఫ్యామిలీ కాదు కదా. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఖచ్చితంగా ఉంది. ఫ్యామిలీ ప్రతి ఒక్క ఫ్యామిలీకి నచ్చుతుంది. సినిమా బాగుంది, సినిమా సూపర్. నవాజుద్దీన్ క్యారెక్టర్ నాకు బాగా నచ్చింది ఈ సినిమాకి. ఆయన వచ్చినప్పుడు అల్లా బూస్టింగ్ వచ్చింది సినిమాకి. అది ఆ కామెడీ టైప్లో ఉంటుంది కానీ కామెడీ కాదన్న, కానీ సీరియస్ క్యారెక్టరే కానీ కామెడీ మామ
కామెడీ చేసిన మన నవాజును చాలా రోజులు VENKATESH గారు స్టైలిష్గా ఉన్న ఫైట్స్ అంటారు, మీకు ఎలా అనిపించినాయి?
ఉన్నాయి మామ, బాగా నచ్చినాయి మామ నాకైతే సూపర్ మామ.
17 కోట్ల ఇంజక్షన్ పాజిటివేనా అంటే పాసిబులేనా?
అవి మనం చెప్పలేం మామ. ఇక సినిమా తగ్గట్టు ఏవో ఇక 11 17 కావచ్చు, 20 కావచ్చు, మనకు తెలియదు కాబట్టి అసలు నమ్మించేంత 17 కోట్లు అంటే ఇక దాని తగ్గట్టు మనకు ఇక మనం దాని గురించి చెప్పలేం మామ.
అంటే ఆ నమ్మించే అంత ఉందా సినిమాలో?
ఇక లోపల గురించి డెప్త్లో పోతేనే కథ నేనే రాస్తుండ్రి అది
ఓకే, డైరెక్టర్ ఎలా డైరెక్షన్ ఎలా చేసింది?
ఓకే పర్లేదు మామ, సూపర్. నవాజుద్దీన్ క్యారెక్టర్ ఏదైతే వచ్చిందో ఆ క్యారెక్టర్ తోటే సినిమా మొత్తం ఓవరాల్గా హిట్ అవుతుంది మామ. ఈ నవాజుద్దీన్ అన్న క్యారెక్టరే ఇంపార్టెంట్ ఫస్ట్ ఈ సినిమా మొత్తం ఓవరాల్గా హిట్ మామ.
సినిమా ఓవరాల్గా హిట్ అంటావా?
मैं बोलने का जो बोलता रहता हूँ वो बोलने का बहुत बोलने के लिए ट्राई कर रहा हूँ, मगर कुछ भी नहीं बोल रहा हूँ. నేను ఏమో చెప్దామని పీకుదాం అనుకుంటున్నా.
కానీ ఇది వెంకీ మామకు సెట్ అయ్యే సినిమా కాదంటుండ్రు బయట.
ఎవడన్నాడన్నా అరే అమ్మ బోరబండ కాడ తీసుకుపోయి బోనాలతో కొట్టాలి ఇక అంతే. అది అమ్మ ఉంటారన్న లకడి కప్పులు గాళ్ళు అదే అంటున్నా.
అంటే వెంకీ మామ అంటే ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, ఒక ఫన్ అవన్నీ ఉంటాయి సినిమాలో, ఓన్లీ యాక్షన్
ఓ ఉంటారు పంజగుట్టగాళ్ళు, చిన్న కంజర్లోడు ఉంటారు ఎవడో ఒకడు. ఇక సినిమా అన్నప్పుడు ప్రతి ఇక 10 మంది మాటలతోటి వినాల్సి వస్తుంది.
మరికి రేపు సంక్రాంతి విన్నర్ ఎవరు అనుకుంటున్నారు? రేపు
ఎవరు అన్నది నేను చెప్పాను, కానీ నా సామిరంగా హిట్ సినిమా వచ్చిన తర్వాత గురించి చెప్తాను నేను. రేపు కావాలంటే రేపు నేను చెప్తా అది దాని గురించి.
నిలబడిద్ది అనుకుంటున్నారా లేదా?
ఏ సినిమా అయితే నిలబడింది ఆ సినిమా కూడా నిలబడుతుంది ఖచ్చితంగా. నా సామిరంగా ట్రైలర్ చూస్తుంటేనే పిచ్చి పిచ్చిగా అనిపిస్తుంది నాకైతే. అది GUNTUR KARAM బెస్ట్ అని నీకు నేను చెప్పను.
ఓకే అన్న. HANUMAN GUNTUR KARAM SAINDAV మూడిట్లో ఏది బెస్ట్ అంటారు అన్న?
రేపు రిలీజ్ అయిన తర్వాత ఏవి కలెక్షన్ పరంగా ఇంపార్టెంట్ కదా నా సినిమా. ఎవడు ఇట్టు ఫట్ అని ఏం లేదు, 3 రోజులు నడిస్తే సరిపోతుంది, పైసలు వచ్చేస్తున్నాయి అన్నీ ఆల్మోస్ట్. సినిమా ఓవరాల్గా అయితే సూపర్ భయ్యా, ది బెస్ట్గా తీసిండు. కొరియోగ్రఫీ కానీ ఇక ఏం చెప్పాలేమో అయ్యా అమ్మా రే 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 సూపర్ that's.
ఇప్పుడే SAINDAV మూవీ చూశాను. SAILESH KOLANU గారు పాత మూవీస్ ఎలా అయితే తీశారు అంతకంటే బాగా తీశారు సినిమా. VENKATESH గారు VENKEY MAMA యాక్టింగ్ అయితే అసలు సూపర్ అదరగొట్టేశారు. ఇది father and daughter story. ఇద్దరి మధ్య కాంబినేషన్ బాగుంటుంది. చైల్డ్ ఆర్టిస్ట్ అయినా చాలా బాగా చేసింది చిన్న పాప. అలాగే ఎమోషన్స్ కానీ, ఆ గెటప్ సీను VENKATESH కాంబినేషన్లో వచ్చే కామెడీ సీన్స్ కానీ చాలా బాగున్నాయి. సాంగ్స్ బీజిఎం చాలా బాగా కొట్టాడు. బాలీవుడ్ యాక్టర్ విలన్ క్యారెక్టర్ చేశాడు, చాలా బాగా చేశాడు. ఆయన పేరేంటి భయ్యా, బాలీవుడ్ యాక్టర్ పేరు? నవాజుద్దీన్ గారు అసలు ఇరగదీశారు విలనిజం. అలాగే ఆర్య గారు, రుహానీ శర్మ గారు వాళ్ళ క్యారెక్టర్స్ కూడా బాగున్నాయి. సినిమా అయితే సంక్రాంతి హిట్ భయ్యా.